అమ్మ డాడీకి బుట్టిచ్చింది.
ఇంకా బిడ్డ మీద గట్ల ఎవరైనా ముట్టిస్తారా?
నానమ్మ, నేను వెళ్ళిపోతున్నాను.
అగో, ఎందుకు వెళ్ళిపోతా అంటావు? కూర్చుంటే గుద్దుతుంది, లేచుంటే గుద్దుతుంది, రాసిన గుద్దుతుంది, రాయపోయినా గుద్దుతుంది అని.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మా నానమ్మ మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. అదేం ప్రాంకో మీరే చూడండి. అందులో నాకు ఫీవర్ కూడా చాలా ఫీవర్ వచ్చింది. ఫీవర్ మీదనే ఆలోచన వచ్చి నానమ్మకి ఇప్పుడు ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా.
వీడియో ఎలా ఉంటుందో చూడండి.
అదేం ప్రాంక్ అయితే మీకు చెప్పా, మీరే డైరెక్ట్ చూడుర్రి. నేనైతే అక్కడ పోయి కెమెరా సెట్ చేసుకుంటా మా నానమ్మ లేని టైం చూసుకొని. చూడుర్రి ఇక.
అయ్యో. జుట్టు.
అమ్మా! మత్తి ఇదే గొప్ప. చాలు చాలు. ఎవరన్నా చూస్తే రియల్గానే నెత్తి పట్టి వీకింది అనుకుంటారు. చాలు నొత్తుంది, నెత్తి పట్టి వీకింది అనుకుంటారు. చూడుర్రి గాడు ఎట్లా జరుగుతుందో.
A few moments later.
ఏమైంది?
అక్కని అమ్మ కొట్టింది నానమ్మ.
అమ్మ కొట్టిందా? ఎందుకు? లే. ఏంది, ఏంది, ఏంది? ఎందుకు కొట్టింది? ఎందుకు కొట్టిందమ్మా? ఇంటికి ఎందుకు కొట్టింది?
కొడుతుంది నానమ్మ.
ఎట్లా వీకింది చూడు ఎంటికలు.
అదే ఎందుకు పీకింది? ఏమన్నావు? ఏమన్నా అన్నావా?
ఏమన్నా నానమ్మ నేను? రాసుకోకపోతే కొట్టి తుక్కు తుక్కు చుట్టూ మరి కొట్టింది.
మరి రాసుకో, ఎందుకు రాసుకోలేవు? రాసుకోమంటే రాసుకొని ఉంటివి.
కాదు నానమ్మ.
రాసుకోమంటది, రాసుకుంటున్నా. లేచి ఆడ పని చెప్పమన్నది, పని చేసిన. చేసినందుకు కూడా ఎందుకు రాసుకోలేవు అని మళ్ళీ రివర్స్ నన్నే కొట్టింది.
నేను ఉరికిన, అక్క ఉరకలేదు కాబట్టి.
వీపులో మస్తు గుద్దింది నానమ్మ.
కాదు, ముత్యమంత దానికే కొడుతుందా? ముత్యమంత తప్పుకే కొడుతుందా?
నానమ్మ, ఒక్కరోజే కాదు నానమ్మ, నీకు చెప్తే ఎట్లా అర్థమవుతుంది? ప్రతిరోజు కొడుతుంది.
మొహం కది ఇక లేటు లేచినా కానీ, అవస్థలుండి లేట్ లేచినా కానీ కొడుతుంది. పని చేయకపోతే కొడుతుంది. మంచిగా పండుకుంటుంది.
దానికి ఏమైనా పిసిరేసిందా?
మా అమ్మ అయితే మంచిగా పడుకుంటుంది. మా అక్కతోనే అన్ని పనులు చేపిస్తుంది.
మొత్తం నేనే పని చేయంగా కూడా నన్ను ఘోరంగా ఘోరంగా కొడుతుంది నానమ్మ.
పని చేయంగా ఎందుకు కొడుతుంది? దానికి ఏం పిసా? ఏం రోగం దానికి? పని చేయంగా ఎందుకు కొడుతుంది?
నా వల్ల కాదు నానమ్మ, తట్టుకోవడం నా వల్ల కాదు. నేను ఎటన్నా వెళ్ళిపోతే నా వల్ల.
ఎందుకు అక్క గట్ల అంటున్నావు?
ఎందుకు అంటున్నావు అమ్మా? ఎందుకు వెళ్ళిపోతావు? మేము అంతలేమా? పెయ్యి కాలుతుంది, జ్వరంగా నచ్చిందా ఏంటి? ఉడుకుంది కానీ పెయ్యి అంతా. ఆ?
నానమ్మ ఘోరంగా తలకాయ నొస్తుంది నాకు.
నాకు కూడా ఏడిపోతుంది నానమ్మ.
పెయ్యంత కాలుతుంది దానికి, నెత్తి నొత్తుందంట, గిల్ల కొట్టాలని ఉందా దానికి? ఆ?
నానమ్మ ప్రతిరోజు వస్తుంది.
నానమ్మ కాళ్ళు చేతులు పడిపోయినా కానీ మా అక్కనే వేయాల పని.
మిరపకాయ ఉంటుంది, అది నోట్ల నాలుక మీద రుద్దుతుంది అంటే
కండ్లల్లో కారపొడుగు ఒక్కసారి పోసింది
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
నీకు చెప్దాం అనుకుంటే ఎవ్వరికి చెప్పినా కానీ నోట్లో కట్ట గుస్తా అనుకుంటా బెదిరించుకుంటా సైలెంట్గా ఉంది నానమ్మ.
ఆ కట్టె గుచ్చుతుంటే చెప్పకుంటుంటావా?
నానమ్మ.
ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఇంకా నా వల్ల కాదు నానమ్మ.
అవరా సాగరు, ఇగో పిల్లని తుక్కు తుక్కు కొడుతుందట వదిన. ఇగో మొత్తం ఎంటికలన్నీ రెబ్బిందట, కింద మీద కాలేజీ రెబ్బిందట. ఇగో ఇగో చూతురా,
ఏంది అర్థం కాలే.
వదిన కొట్టిందటరా. ఇగో ఎంటికలన్నీ వీకింది. దీనికి జ్వరం కూడా, వామ్మో జ్వరం కూడా ఫుల్ ఉన్నది.
ఓలని
ఇగో సిట్టిని
ఎందుకు కొట్టింది?
ఉత్తుత్తగానే కొడుతుంది బాబాయ్ అంటే.
ఉత్తి ఎందుకు కొడుతుంది? మీరు తప్ప కొడుతుంది. ఉత్తి ఎందుకు కొడుతుంది? మీరు తప్ప కొడుతుంది.
ఏం తప్పు చేస్తలేను బాబాయ్ నేను.
ఏం తప్పు చేస్తలేదు బాబాయ్.
ఎందుకు కొడుతుంది మరి ఉత్తగా?
బాబాయ్ ఒక్కది పని చేస్తుంది, పని చేసినాక
ఒక్క పని ఇప్పుడు అమ్మ పని చెప్పినప్పుడు అమ్మ రాసుకుంటుంది అన్నందుకు కూడా నన్ను తుక్కు తుక్కు కొడుతుంది అంటే నేనేమన్నా ఎట్లా కనబడుతున్నా అమ్మకి? నన్ను ఏ నుంచి అమ్మదిస్తా.
అసలు ఎందుకు కొట్టింది? దేనికి కొట్టింది? ఏమైంది?
ఇందుకే నేను పని చెప్పింది చెయ్య అని రాసుకుంటున్నా, రాసుకుంటున్నందుకు పని చెప్తే సేవ అని తుక్కు తుక్కు కొట్టింది. అటు చేయకపోతే కొడుతుంది, ఇటు రాసుకోకపోతే కొడుతుంది.
చెప్పనుంటివి నాకు పని ఉంది, అది రాసుకుంటున్నా అమ్మ, రాయసం లేకపోతే పని చేద్దుందని చెప్పనుంటివి మరి.
అట్లే చెప్పినా నేను, అట్లే చెప్పినా నేను. అట్లా చెప్పినందుకే ఉరికొచ్చింది కట్టబట్టుకొని, ఉరికొచ్చి కట్టబట్టి తుక్కు తుక్కు
తుక్కు తుక్కు కొడుతుంది బాబాయ్.
గట్ల ఎందుకు కొడుతుంది?
కొడుతుంది. నేనేం
బాబాయ్
అమ్మా నాకు మరి చదువు ఉన్నది
చేయాలి
బాబాయ్ అది కింద పడింది
అమ్మా, నాకు చదువు ఉన్నది, నేను రాసుకుంటున్నాను, నువ్వు పని చేసుకో అమ్మా. అక్కడ సార్కి పోతే, సార్ దగ్గరికి పోతే సార్ కొడుతుండు, రాసుకోకపోతే ఫెయిల్ అయితే నన్ను కొడతాడు, నువ్వేం పని చేయమంటున్నావు అని చెప్పాలి. చెప్తే ఎందుకు కొడుతుంది?
కాదు కాదు మరి ఎందుకు కొట్టింది మరి?
నానమ్మ?
గదిని కాడ ఎందుకు కొట్టింది? అంత సైకో సైకో అవుతుంది వదిన.
ప్రతిరోజు కొడుతుంది, నా వల్ల అయితే చెప్పు. మీకు చెప్తావంటే ఎట్లా భయం పెడుతుంది తెలుసా? మీకు చెప్తే ఇంకా నాలుగు కొడతా అంటుంది. కానీ
నాలుగు కొడుతుందా? మాతోటి చెప్తే మేము పోయి బెదిరించినా కొడుతుందా?
సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకుల్ని.
మా ఇద్దరిని మీ దగ్గర ఉంచుకుంటారా లేకపోతే అటన్నా వెళ్ళిపోమ్మంటావా గంతే. మా ఇద్దరిని మీ దగ్గర ఉంచుకుంటారా లేకపోతే అటన్నా వెళ్ళిపోమ్మంటావా గంతే.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను
అందానం అందానం కొడుతుందా మరి?
నీకు ఇంత ఘోరం చెప్తే కొడతా అన్నది బాబాయ్.
అట్లా కొడుతున్నప్పుడు మాకు చెప్పావా మరి? చెప్తే కొడుతుంటే మళ్ళీ ఊక నువ్వు సైలెంట్ ఉంటావు.
డాడీకి చెప్పనుంటుంది.
ఎంటికలు మొత్తం గుంజింది.
డాడీకి చెప్తున్నా ఇప్పుడు.
ఇప్పుడు ఆ ఎంటికలు అందుకే అట్లున్నాయా?
డాడీ వచ్చిండు. డాడీ వచ్చినాక ఇంకెక్కువ ఏడుపు వచ్చింది నానమ్మ. పోయి ఏడుచుకుంటే చెప్తే అమ్మ ఇంకెక్కువ 2-3 పుట్టించి మరి నన్ను ఇంకా కొట్టిస్తుంది.
జానీ ఇట్రా.
డాడీ కూడా కొట్టిందా?
డాడీ కూడా కొట్టిండు. అందుకే నేను అంటున్నా
ఇదేందిరా ఇట్లా ఇద్దరు అబ్బాయి ఇద్దరు ఒక్కోళ్ళు కొడితే ఒక్కోళ్ళు వెనకేసుకోవాలి కానీ ఇద్దరు ఇద్దరు కొట్టుడు ఎందుకురా?
ఎందుకు కొడుతురు మరి?
అలాగే పిసిరేసిందా?
అమ్మ పుట్టించింది, అమ్మ డాడీకి పుట్టించింది.
ఇంకా బిడ్డ మీద గట్ల ముట్టిస్తారా?
ఇది నాకు చిత్రం అనిపిస్తుంది.
అసలు బిడ్డలు లెక్క కనబడతలేదు అనుకుంటా మా అమ్మకు.
మీరా నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
సవితి బిడ్డనో అనుకుంటుంది కావచ్చు మరి.
మరి అట్లా అన్నప్పుడు నాకు చెప్పొచ్చు కదా, బాబాయ్కి చెప్పొచ్చు కదా, నాకు చెప్పొచ్చు కదా.
ఏమైంది?
చెప్తే నోట్లో కట్టగుస్తా అంటుంది.
ఏంటి నోట్లో కడగుస్తా అంటుందా?
ఆ.
నోట్ల కట్టే గుచ్చి కొడతారా వాళ్ళన్నా?
ఓర్ని.
నువ్వు కొడుకువేనా బిడ్డ నేనే అట్లా కొడతారా వాళ్ళన్నా?
బట్ట గుస్తుందంట, బట్ట గుచ్చి కట్ట గుచ్చి లోపల దిగుతుందంట.
కంట్లకు అయ్యో నానమ్మ, కంట్లకు మొత్తం ఇలా జెండు బొమ్మ రాస్తే మంట మండదా నానమ్మ?
రాస్తే మంట మండుతుంది.
నైట్ అయితే ఏడిపించుడే నానమ్మ, ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు.
కారపొడి బాబాయ్, కారపొడి అల్లింది మా
ఏడవక ఏడవక, నేను చెప్తా, నేను చెప్తా,
కాదు, గట్ల కొడుతుంది,
కంట్లలో.
నేను చెప్తా, నేను చెప్తా.
గట్ల కంట్ల జెండు బొమ్మ మేము పెట్టిందా?
కానీ
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అవును బాబాయ్, నీకేం చెప్తే అర్థమవుతుందో నాకు తెలుస్తలేదు. ఒక సవితి తల్లి లెక్క అనిపిస్తుంది. నేను నన్ను నేను నుంచి అన్న తెచ్చుకుంది కావచ్చు, అందుకే ఇంత టార్చర్ పెడుతుంది కావచ్చు.
ఎందుకు పెడుతుందమ్మా గంతగానం?
ఏందమ్మా గట్లేంది?
నువ్వేమో తప్పు
నానమ్మ
పో మరి.
చేస్తున్నట్టున్నావు నువ్వు.
కాదు, గంత మాట్లాడుతున్నప్పుడు పోయి బెదిరియావా?
నానమ్మ నేను వెళ్ళిపోతున్నానమ్మ.
ఏడికి వెళ్ళిపోతావు
అగో ఎందుకు వెళ్ళిపోతా అంటావు?
ఏడికైతే ఆడికి అడుక్కోనన్నా తింటాను కానీ
అని మేము ఉన్నాం కదా, ఆడికి పోయి బెదిరించి అమ్మకు నచ్చ చెప్పి వస్తాం. ఎందుకు వెళ్ళిపోతావు?
డాడీ
తర్వాత మళ్ళా కొడుతుంది.
ఎందుకు కొడుతుంది? మేము చెప్తాం కదా వచ్చి.
ఆడికి చెప్పిర్రా అని ఇంకెక్క నాలుగైదు అందుకుంటుంది నానమ్మ.
ఎందుకు అందుకుంటుంది? అందుకుంటే పొల్లు పొల్లు చంపుతా మీ అమ్మని. అందుకుంటే నేను కొడుతుందా? ఏం పని కొడుతుంది? డాడీకి చెప్తే డాడీ కొడుతుండే, అమ్మకి చెప్తే అమ్మ కొడుతుందా?
డాడీ కొట్టేటోడు కాదు.
కాదు, అంత టార్చర్ పెట్టినాక పోయి నువ్వు మరి మాకు చెప్పావా? మాకు చెప్తున్నప్పుడు మేము పోయి బెదిరియామా?
మేము అత్తంగా
కాదు, అంత పెద్ద మాట సాహితీ తల్లి లెక్క అనిపిస్తుంది అని అంటే ఎంతగానో హింసిస్తుందో మరి.
అయ్యో నానమ్మ, పొద్దుగాల లేచిన ఒక పండ్లు తోముకుంటూ కొంచెం పండ్లు మంచిగా తోముకోవాలని ఒక్క 2 నిమిషాలు మంచిగా తోముకుంటున్నా. 2 నిమిషాలకే గింతసేపు తోముకుంటురా అని వెనక నుంచి చల్ల నీళ్ళు నానమ్మ, ఎంత చల్లగా ఉంటే నానమ్మ మబ్బుల అంత చల్ల నీళ్ళు మీద పోసింది నానమ్మ.
ఎందుకు అవుతారు?
గిట్ల అవుతుంది మరి.
ఏడుచుకుంటూ పోవంగా మరి కొట్టింది.
పా ఇక నేను పోయి మీరు అప్ప చెప్పి నేను చెప్పేస్తాపా, ఎందుకు కొట్టిన ఎందుకు చేసినావని నేను చెప్పేస్తాపా.
ఏడోకి ఏడోకు అమ్మ నాన్నమ్మ చెప్తా అంటుంది ఇంకేంది.
ఏడవకు, నేనే ఉంటాను.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
పోమా పో, బెదిరిపో. గంత
పా బెదిరితాం పా
అద్దు నానమ్మ, మళ్ళా ఏదో ఒక గొడవ అవసరం లేదు.
మాటలు మాట్లాడంగా గంత కొట్టంగా
నేను తమ్ముని పట్టుకుని ఎటన్నా వెళ్ళిపోతా కానీ వద్దు
అమ్మని.
ఇటు వెళ్ళిపోతావు.
నానమ్మ.
అసలు మా అమ్మ మొహాన్ని చూడబుద్ధి అయితలేదు మాకు.
అమ్మతోటి టార్చర్ వద్దు నాకు.
మీరు పరుసోళ్ళ పెద్దోళ్ళ గిత గిత పిల్లలు ఎటు పోతారు? ఏదో చెప్తాపా, కోపాన్ని కొట్టింది కావచ్చు.
పోయి ఏడ నడుక్కొని తింటాం నానమ్మ, ఏడ నడుక్కొని తిని బస్ స్టాండ్లో పడుకుంటాం కానీ మా
అగో
సరే, ఎవరైనా వచ్చి ఎత్తుకపోతే ఏం చెప్తావు?
అమ్మతోటి నా వల్ల కాదు. పోతా.
ఎంతకు తెగించారా?
అన్ని కిడ్నీలు బిడ్డలు అన్ని కాడ చేస్తారు మరి.
ఎత్తుకపోతారు, ఎత్తుకపోయి సాదుకుంటారు, సాదుకుంటారు, మిమ్మల్ని తీసుకుపోయి సాదుకుంటారు వాళ్ళు.
కాదు అంటే కాదమ్మా, అంటే
సాదుకొని అప్పుడన్నా మంచిగా బతుకుతాం కావచ్చు.
మరి మేము కనబడతామా?
నానమ్మ ఉంచుకుంటావా ఉంచుకోవా అంతే.
ఉంచుకుంటే అమ్మ గిన అద్దు అంటే నాకు అది, నాకు బిడ్డ అద్దు, ఈ కొడుకు అద్దు, మీ పిల్లలు మీరు చదువుకోరు, ఏమైనా చేసుకొని నాకు ఈ పిల్లలతో నేను భరించాను అంటది కదా, నేను చదువుకుంటా. నువ్వు అంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకుంటున్నావు? ఇటు పోతా తమ్ముని పట్టుకొని గటు పోతాను.
కాదు, నాకు ఒక డౌట్ అమ్మా. ఈ పిల్లలు వచ్చి గంతగానం ఏడుతుర్రు చేస్తుర్రు, వెళ్ళిపోతే వెళ్ళిపోతానంటుర్రు.
మరి ఎటు పోయింది అంటే వస్తుందా?
కాదు, నువ్వు వాడికి బెదిరిపోవు అంటే నువ్వు గీడ గింతసేపు ఏం చేస్తున్నావు గీడ?
బెదిరిస్తా కానీ పిల్లగాళ్ళకు మంచి చెడ్డ తెచ్చుకొని పోయి బెదిరిస్తే చదువుకుంటారా?
ఇప్పుడు గని అని చెప్పబట్టే సవితి తల్లి లెక్క అనిపిస్తుంది. కూర్చుంటే గుద్దుతుంది, లేచుంటే గుద్దుతుంది, రాసిన గుద్దుతుంది, రాయపోయినా గుద్దుతుంది అని అంటే ఎంత టార్చర్ పెడుతుందో మరి.
నేను చెప్తా ఆగు, బొట్టు పెట్టుకుంటా కొద్దిగా ఆగు మరి.
ఇగో మంచిదైనా కొట్టుడే, చెడు చేసినా కొట్టుడే, ఏం చేసినా చీటికి మాటికి ప్రతిసారి కొట్టుడే నానమ్మ రోజంతా.
ఇగో కొడుతుంది తల్లి అన్న కాడ కొడుతుంది కానీ అయ్యో ఏదో తప్పు చేస్తే మూడు నాలుగు చూసి ఒక దెబ్బ ఎత్తది.
ఇగో ఇగో ఇంట్లో కొడుతుంది, ఇట్లా కొడుతుంది.
గింతగానం అంటే కొట్టది. మరి ఎందుకు కొట్టినా నేను అడుగుతా.
నేను ఆదివారం వస్తే నేను భయపడతా తెలుసా? ఆదివారం వస్తే పిల్లలందరూ సంతోషపడితే, ఆదివారం వస్తే ఈరోజు ఇంటికాడనే ఉంటే ఎంత కొడుతుందో అని భయపడేదాన్ని నేను. ప్రతిరోజు స్కూల్కి పోతే ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా నేను.
ఇంత భయపట్టించినాక పిల్లలు అది
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
వీళ్ళు అద్దు నువ్వే చదువుకో అంటే మీ అమ్మ అత్తే ఇడికి అత్తే అంగబెట్టి 50 గుద్దులు గుద్ది ఎలగొట్టి మీ ఇద్దరిని నేను చదువుకుంటా. నాకేమన్నా భయమా? అటు ఇటు పోయే అవసరం ఏమున్నది? దా
పోనాడు.
దా.
జర గట్టిగా సంజాయించు. స్టార్ట్ చేద్దామా?